జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆయన రూట్ మొత్తం మార్చుకున్నారు. ఎప్పటికప్పుడు అధ్యయనాలు చేపిస్తున్నారు, సర్వేలు చేపిస్తున్నారు పార్టీకి సంబంధించి, పార్టీలో ఉన్న నాయకులు, అధ్యక్షుల పనితీరుకు సంబంధించి. అయితే నివేదికలు అయితే దాదాపుగా వచ్చేసినాయట. చాలా చోట్ల అయితే జిల్లాల బాధ్యులు ఎవరైతే ఉంటారో చురుగ్గా లేరు అనేది, క్రియాశీలకంగా కనిపించట్లేదు అనేది ఆ నివేదికల్లో తేలిందట. దీంతో క్యాడర్ కూడా చాలా నిస్తేజంగా ఉన్నారు, సైలెంట్గా ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నారు అనేది ఇప్పుడు అధినాయకత్వం పునరాలోచించే పనిలో పడింది. వాస్తవానికి పూర్తి స్వేచ్ఛ అయితే ఇచ్చింది పార్టీ. జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా జిల్లా అధ్యక్షులకు పూర్తి స్వేచ్ఛ ఇచ్చారు. మీరే యజమానులు మీ జిల్లాలో వైసీపీకి అనేది అధినాయకత్వం ఇచ్చిన అవకాశాన్ని అందిపుచ్చుకోవడంలో ఫెయిల్ అవుతున్నారా అనేది ఇక్కడ కీలకమైన అంశం. వాస్తవానికి వాళ్ళేమీ హైకమాండ్ ఆలోచనల గురించి హైకమాండ్ వైపు చూడాల్సిన అవసరం లేదు. మీరు గ్రౌండ్ లెవెల్లో ఎక్కడికక్కడ గ్రామ కమిటీలను ఏర్పాటు చేసుకొని మీరు పార్టీని ముందుకు తీసుకెళ్ళండి, పార్టీ కమిటీలు, అనుబంధ కమిటీలు అన్నీ పూర్తి చేసి ప్రతి జిల్లాలో పార్టీని ధీటుగా నిలబెట్టాలి అనేది ఎప్పుడో చెప్పేశారు జగన్మోహన్ రెడ్డి. కానీ చాలా చోట్ల ఇవేమీ పెద్దగా జరగట్లేదట. ఈ నేపథ్యంలోనే త్వరలో భారీ మార్పులు ఖాయమా అనే చర్చ అయితే నడుస్తోంది. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఉన్న నివేదికల ఆధారంగా పరిశీలిస్తే హైకమాండ్ భారీ మార్పులు మార్పులకు శ్రీకారం చుట్టబోతోంది తెలుస్తుందట. పార్టీ బాధ్యతల పట్ల పెద్దగా ఆసక్తి లేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో, చురుగ్గా జనంలోకి వెళ్ళలేకపోతున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ ఇంకా పక్కన పెట్టాలి అని ఆలోచన చేస్తున్నారట. పనిచేసే వారికి, నిబద్ధతతో ఉండే వాళ్ళకి మాత్రమే చోటు కల్పించాలంటున్నారు. చాలా జిల్లాల్లో చూస్తే మాజీ మంత్రులు, సీనియర్ నేతలకే పార్టీ పగ్గాలు అప్పగిస్తున్నారు. మరి వీరిలో పార్టీ ఆదేశానుసారం, పార్టీ నమ్మకం ప్రకారం పనిచేయని వారు ఉంటే గనక వారిని తప్పించి కొత్త వారికి, యువతకు ఛాన్స్ ఇస్తారు అనేది కూడా ఇప్పుడు అంటే వాస్తవానికి ఇప్పటికే చాలామంది సీనియర్లకి ఇచ్చారు ఎక్కువ, అలాగే యువతకు కూడా ఇచ్చారు. కానీ వాళ్ళు కూడా చేయలేకపోతున్నారు అంటే ఇంకా వాళ్ళని మార్చేసే ఆలోచన చేస్తున్నారంటే, ఎందుకంటే ఎవరికి వాళ్ళు గ్రౌండ్ లెవెల్లో తమ తమ బిజినెస్లతో, వ్యాపారాలతో సీరియస్గా ముందుకెళ్తున్నారే తప్ప పార్టీని ముందుకు తీసుకెళ్లే పనులు అయితే చేయట్లేదట. మొత్తాన్ని చూస్తే వైసీపీలో ఎలా ఉంది అంటే అధినేత Jagan బయటకు వస్తేనే పార్టీ కనిపిస్తుంది, లేకపోతే ఇష్ గప్చుప్ అన్నట్టుగానే ఉంది పార్టీ జిల్లాల్లో. ఇది ఆ నివేదికల యొక్క సారాంశం. మరి త్వరలో ఒక కీలక, ఒక కఠిన నిర్ణయం తీసుకోబోతున్నారా Jagan?